నమస్తే అండి, నేను ప్రభు మాట్లాడుతున్నా. ఎన్టీవీ ప్రేక్షకులకు నా నమస్కారాలు. స్మాల్ క్యాప్స్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు స్మాల్ క్యాప్స్ బాగా పెరిగి పెరిగి ఇప్పుడు కరెక్షన్ వచ్చింది, బాగా పడుతున్నాయి. ఇప్పుడు ఈ డౌన్లో కొనొచ్చా? జనరల్గా ఈ టైంలో పడుతున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా? ఎలా చూడాలి స్మాల్ క్యాప్స్ అనే వాటిని? ఎలా చూడాలి అంటే బజ్ ఏంటంటే అక్రాస్ ఇన్వెస్ట్మెంట్ సర్కిల్ ఇలా పడే కత్తి ఇంకా షార్ప్ అవుతుంది, ఇంకా పడచ్చు, స్మాల్ క్యాప్ అనేవి ఇంకా పడచ్చు, పడే కత్తిని మనం పట్టుకుంటే కట్ అవుతుంది అనే ఉద్దేశం ఉంటుంది. సో ఏ యాంగిల్లో చూడాలి, ఎట్లా ఆ పడేటప్పుడు మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చా లేదా? వాలటాలిటీ ఎక్కువ ఉన్నప్పుడు, డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు బాగా పెరిగిన స్టాక్స్ కంపెనీలో మ్యాక్రోస్ ఎటు పోవు, బట్ న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి నెగిటివ్ న్యూస్ ఉన్నప్పుడు అది యాక్ట్ అవుతుంటుంది కాబట్టి ఆ ప్రైజెస్ అనేవి డిఫర్ అవుతుంటాయి కాబట్టి ఆ కింద మనం ప్రైజ్ అవుతున్నప్పుడు మనం కొనుక్కోవచ్చా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఎప్పుడు షార్ట్ టర్మ్ వ్యూ దీనికి పెట్టడం కంటే స్మాల్ క్యాప్కి లాంగ్ టర్మ్ పెట్టుకుంటేనే బెస్ట్. ఎందుకంటే తక్కువ టైంలో పడినప్పుడు మనం కూడా ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ ఆ కంపెనీనే పెట్టచ్చు, లేదా మనకి ఇంకా కొత్త కంపెనీలు వచ్చి కొత్త ప్రోడక్ట్స్ డిమాండ్ ఉన్న ప్రోడక్ట్స్ అట్లాంటి వాటిని స్మాల్ క్యాప్స్. ఎందుకంటే small will become mid, mid will become large. ఆ ప్రోడక్ట్ డిమాండ్ ఉంటే, సేల్స్ పెరుగుతూ ఉంటే, గ్రోత్ బాగుంటే డెఫినెట్గా అది రిజల్ట్స్ ఇస్తూనే ఉంటుంది. సో ఇట్లాంటి వాటికి ఈ పడిన పర్సంటేజ్ ఆఫ్ డిస్కౌంట్ని మనం ఎన్కాష్ చే చేసుకుంటే డెఫినెట్గా ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బాగా పడినప్పుడు మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచి కంపెనీలు అయి ఉండి మనం వెయిట్ చేయొచ్చా అంటే లాంగ్ టర్మ్ వెయిట్ చేయొచ్చు. డబ్బులు మనం మళ్ళీ కింద యావరేజ్ చేసుకోవాల్సిన ఉంటే చేయొచ్చు, లేదంటే ఆ షేర్స్ని అమ్మేసుకొని మళ్ళీ బయటకు వచ్చేయాలి అనేది కాకుండా మనకి వ్యూ లాంగ్ టర్మ్ పెట్టుకుంటే డెఫినెట్గా మళ్ళీ రిటర్న్స్ మంచి. ఈ టుమల్ట్ అనేది మార్కెట్ మూమెంట్స్ అనేది కామన్, అప్స్ అండ్ డౌన్స్ అనేది మార్కెట్లో కామన్. వాలటాలిటీ ఉన్నప్పుడు న్యూస్ని బట్టి పడతాయి కాబట్టి అది డెఫినెట్గా ఇది ఉంటుంది. అంటే షార్ట్ టర్మ్ గోల్స్ అంటే త్రీ ఇయర్స్ అట్లా కాకుండా fifteen twenty years long term కొన్ని స్మాల్ క్యాప్ పెట్టుకుంటే మల్టీ బ్యాగర్లు అవుతాయి, బిలియనీర్ అవ్వచ్చు. ఎందుకంటే మార్కెట్ నుంచి కూడా మన గోల్స్ అండ్ టార్గెట్స్ ప్రకారం ఏది ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవాలి. చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. సపోజ్ ఏదన్నా ఒక ఇల్లు ఉంది, ఇప్పుడు ఏ ఇల్లు చూసినా మనం కొత్తది కొనాలంటే లేటెస్ట్ కోటి కోటిన్నర అవుతుంది. సపోజ్ మీ దగ్గర ఒక యాభై లక్షలు ఉంది అనుకుందాం, కోటి రూపాయలు లోన్కి వెళ్దాం అనుకు వెళ్ళారు, ఒక ట్వంటీ ఇయర్స్ టర్మ్ పెట్టుకున్నారు. ట్వంటీ ఇయర్స్ టర్మ్లో మీరు per month twenty five thousand thirty thousand installment pay చేస్తున్నాం అనుకుందాం. దానికి అనుగుణంగా one of the best in financials ఎస్ఐపిని దాన్ని యాడ్ చేసుకుంటూ ఇంకొక ఐదు వేలు మన టర్మ్ ప్రకారం ఏదై ఏది సూట్ అవుతుందో చూసుకోవాలి. ఎందుకంటే మీ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా సలహాలు తీసుకోండి. అప్పుడు ఏదైతే అమౌంట్ పెడుతున్నామో ఈ ఇరవై ఐదు వేలకి ఐదు వేలు యాడ్ చేస్తాం. చేసినప్పుడు loan amount twenty five thousand వాళ్ళకి వెళ్తుంది, ఈ ఫైవ్ థౌజండ్ అనేది ఎస్ఐపిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, total one and half crore మనకి వెనక్కి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇల్లు ఫ్రీగా వస్తుంది, మనం కట్టిన యాభై లక్షలు కూడా వెనక్కి వస్తాయి. ఇట్లా అందరికీ ఇది సూట్ అవుతుందా అంటే వాళ్ళ అసెట్స్ని బట్టి, వాళ్ళ గోల్స్ బట్టి, వాళ్ళ టార్గెట్స్ని బట్టి ఉంటాయి. కాబట్టి అది ఏది సూట్ అవుతుందో కరెక్ట్ అనాలిసిస్ చేసి కరెక్ట్ గైడెన్స్లో కరెక్ట్ డిసిషన్ తీసుకుంటే డెఫినెట్గా మనకి మొత్తం వెనక్కి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్, ఒకటని కాదు. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఇంకా టెన్ ఇయర్స్ పనిచేస్తున్నారు. అరవై ఏళ్ళు చేసిన తర్వాత కూడా బ్యాంక్ నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా ఒక పదేళ్ళు కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్లో పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా మా అంటే మొత్తం డబ్బులు డైవర్స్ డైవర్స్ చేసుకుని పోగొట్టుకుని ఉన్నారు, మార్కెట్లో పెట్టి సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ప్లానింగే, ఎవరి ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది. సో మార్కెట్ని ఏ యాంగిల్లో చూడాలి, ఎందుకంటే అప్పు తెచ్చి పెట్టకూడదు, it's a fundamental. మనకి ఫ్రీ క్యాష్ ఉన్నది మార్కెట్లో పెట్టి దానికి టైం ఇస్తే ఈ స్మాల్ క్యాప్ అనేది లాంగ్ టర్మ్ పెట్టుకుంటే డెఫినెట్గా రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మార్కెట్ పడుతున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నెగిటివ్ న్యూస్ కాబట్టి ఆ ఉన్నది అమ్మేసుకొని కింద కొన కొనాలంటారు. ఇక్కడ ఒక పాయింట్ చూడాలి, ఎండ్ పాయింట్ హై పాయింట్ ఇక్కడి నుంచి పడుతుంది, లేకపోతే ఎండ్ ఇక్కడి నుంచి తీసుకొని సపోర్ట్ ఇక్కడి నుంచి లెగుస్తున్నది కరెక్ట్గా ఎవ్వరూ చెప్పలేరు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేరు. కానీ మనం ఒక మన మనసుకు అనిపిస్తుంది, ఎస్ పడుతున్నప్పుడు ఆగి యూటర్న్ తీసుకున్న తర్వాత కరెక్ట్ పాయింట్ యూటర్న్ మనం పట్టుకోలేం, తిరిగిన తర్వాత అనిపిస్తుంది ఎస్ ఇది కొంచెం రివర్స్ అయింది, సో సపోర్ట్ తీసుకుంది ఇక్కడ. డెఫినెట్గా ఏంటంటే ఒక కంపెనీ రేంజ్ బౌండ్స్ మారుతూ ఉంటాయి, ఆ సేల్స్ బట్టి కంపెనీ గ్రోత్ని బట్టి ఎంతవరకు రేంజ్ బౌండ్లో అది ఉంటుంది, ఎంతవరకు మారుతుంది. ఫిఫ్టీ టూ వీక్ క్రాస్ అయిన కంపెనీలు విపరీతంగా పెరుగుతున్నాయి.
అబ్జర్వ్ చేయండి దయచేసి. ఎందుకంటే ఎవరో ఏదో చెప్పారు, ఎనలిస్ట్ ఏదో చెప్పారు, పలానా వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు చెప్పారు, లేకపోతే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, మనకు కూడా వస్తాయని చెప్పి అలా గుడ్డిగా చేయొద్దు దయచేసి. ఎవరు చెప్పినా ఏం చెప్పినా మన ఓన్ అనాలిసిస్ ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అప్పుడే రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. ఎందుకంటే మన it's a hard earned money. ఎవరి చేతిలో ఇచ్చి వాళ్ళకి ఇచ్చేదానికంటే ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రాసెస్ ఏంటి, వాళ్ళ మెథడాలజీ ఏంటి, కరెక్ట్ ఉందా లేదా అబ్జర్వ్ చేయండి. సెబీ కూడా ఇదే చెప్తోంది, ఎక్కడెక్కడో న్యూస్లు వస్తున్నాయి, అవి చూసి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దని. దయచేసి అట్లాంటివి చేయొద్దు, స్టడీ చేయండి. ఎందుకంటే కొంత టైం ఇవ్వండి. టైం ఇవ్వలేనప్పుడు మీకు money ఉన్నప్పుడు అనలిస్టులు సెలెక్ట్ చేసుకోండి, మంచి అనలిస్టులు, రిజిస్టర్డ్ అనలిస్టులు సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళు ఉంటారు. కాకపోతే మీ పక్కన ఉండే బ్రాంచ్లు ఉంటాయి, సబ్ బ్రోకర్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళు కరెక్ట్ గైడెన్స్ ఇస్తున్నారా లేదా, as per the rules and regulations ఉన్నాయా లేవా. ఎందుకంటే చిన్న చిన్న స్క్రిప్ట్స్, స్మాల్ క్యాప్స్ అని చెప్పి రూపాయి యాభై పైసలు ఉన్నాయని చెప్పి లక్ష రూపాయలు రెండు లక్షలు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది పెరిగినప్పుడు విపరీతంగా వస్తాయి అనే ఉద్దేశం చాలా మందిలో ఉంటుంది. ఎందుకంటే వంద కంపెనీలో ఒక రెండు మూడు కంపెనీలు వస్తాయి, మిగతా అన్నీ పోతాయండి. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ డిమాండ్ లేదు, అది రూపాయిలో కొన్నది జీరో కూడా కావచ్చు, అయినా కూడా ఇది ఎక్స్చేంజ్లో ఉన్నది, ట్రా ట్రాక్ ఉంది అక్కడ, it's record. వచ్చిన కంపెనీలు ఉన్నాయి, ఆ వచ్చిన కంపెనీలో మనం ఉంటామా? ఉంటే అదృష్టమే, ఉండకపోతే పరిస్థితి ఏంటి? ఆ రెండు లక్షలు కూడా పోయినట్టే కదా. ఫండమెంటల్స్ ఉన్న కంపెనీలు సెలెక్ట్ చేసుకొని స్మాల్ క్యాప్స్ని వాళ్ళు స్టడీ చేస్తూ చిన్న అమౌంట్ చేస్తూ దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా రిటర్న్స్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇంకో రకంగా ఇప్పుడు మార్కెట్ గురించి మనకు అవగాహన లేదు, కొత్తగా వచ్చాం, ఏం చేయాలి? మార్కెట్ పడుతుంది, స్మాల్ క్యాప్స్ పడుతున్నాయి. మీరు అన్నట్టు స్మాల్ క్యాప్స్ కొనొచ్చా అంటే స్మాల్ అంటే స్మాల్ క్యాప్ కంపెనీస్ మనం డైరెక్ట్గా కొనేదానికంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్ స్మాల్ క్యాప్ ఫండ్స్ ఉంటాయి, ఆ ఫండ్స్లో మన తరపున వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి, రీసెర్చ్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి ఎంత లీస్ట్లో చూసుకున్నా thirteen point five percent small క్యాప్లో returns ఇచ్చే ట్రాక్ రికార్డ్ ఉంది. సో అది బెస్టే కదా. ఇప్పుడు మనం ఓన్గా మనం చూసిన దానికంటే ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ లంసమ్గా మన దగ్గర డబ్బులు ఉంటే లంసమ్గా చేస్తాం. మినిమం ఐదు వేల నుంచి తర్వాత మ్యాక్సిమం మన ఇష్టం, మనం ఉన్నదాన్ని బట్టి, మన ఫైనాన్షియల్ ఇదిని బట్టి, లెవరేజ్ని బట్టి చేస్తాం. లేదు స్మాల్ సిప్పులు కూడా, ఎస్ఐపీలు కూడా స్మాల్ క్యాప్లో కొంత పెట్టుకుంటే, అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ యూట్యూబ్లో వస్తుంది ఏంటంటే, ఇది ఒకటి దయచేసి మనసులో పెట్టుకోండి, మార్కెట్ పడుతుంది, స్మాల్ క్యాప్ పడుతున్నాయి, ఎస్ఐపీలు ఎగ్జిట్ కాండి, ఎక్సై ఎగ్జిట్ కాండి అని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పడుతున్నప్పుడు లోవర్ లోస్లో కొంటాం, పెరుగుతున్నప్పుడు హయ్యర్ హైస్లో కొంటాం. అంటే మనం కొనేది రూపీ కాస్ట్ యావరేజింగ్ అవుతుంది కాబట్టి తక్కువ రేట్లో మనం కొన్నది తక్కువ రేట్, యావరేజ్ తక్కువ రేటు పడుతుంది లాంగ్ రన్లో. అప్పుడు మనకి మార్కెట్ ఫైవ్ ఇయర్స్కి సైకిల్ రొటేషన్ అవుతున్నప్పుడు అప్లో ఉన్నప్పుడు హయ్యర్ రేట్స్ వస్తాయి, అసెట్ పెరుగుతుంది, అసెట్ పెరుగుతుంది, ఎన్ఏవి పెరుగుతుంది, మంచి వాల్యూ వస్తుంది, రిటర్న్స్ వస్తాయి. ఇట్లా లాంగ్ టర్మ్ వ్యూ పెట్టుకొని స్మాల్ క్యాప్లో పెట్టుకుంటే బెస్ట్. మనకి అవగాహన ఉంటే, స్టడీ చేసే టైం ఉంటే స్మాల్ క్యాప్ డైరెక్ట్ పెట్టచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్స్కి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మంచి రిటర్న్స్, హైలో కూడా మంచి రిటర్న్స్ వచ్చాయి, లీస్ట్లో థర్టీన్ పాయింట్ ఫైవ్, ఇంకా అర్థం చేసుకోండి. సో దాని ప్రకారం వెళ్ళొచ్చు. అంటే కొంత quality and quantity small cap funds individual stocks చూస్తే ఇట్లా థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. స్మాల్ క్యాప్స్ ఎన్ని ఉన్నాయి? దాదాపుగా నాలుగు వేల ఐదు వందల దాకా ఉంటాయి. ఈ ఫండ్స్లో, ఈ మ్యూచువల్ ఫండ్స్లో అనుకున్నాం కదా, దాంట్లో ఎంత ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు సెలెక్ట్ చేసిన టోటల్గా చూస్తే ఆరు వందల తొంభై నుంచి ఏడు వందలు ఉన్నాయి. ఆ ఏడు వందల్లో కూడా ఐదు వందల పద్దెనిమిది ఫైవ్ ఎయిటీన్ కంపెనీస్లోనే ఇన్వెస్ట్మెంట్ చేశారు వాళ్ళు ఫండ్ మేనేజర్స్. అంటే చూడండి మరి ఏవి వాళ్ళు ఎంత స్టడీ చేస్తే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మనకు తెలియకుండా, మనకు తెలిసిన స్మాల్ క్యాప్ కంపెనీలో తెలియకుండా కొన్నిట్లో పెట్టి మనం దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇట్లాంటిది మంచి కంపెనీలు రీసెర్చ్ చేసి లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి వాటిల్లో రిటర్న్స్ మినిమం ఇబ్బంది పడుతున్నప్పుడు మినిమం ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి ఇస్తే బెస్ట్. అంటే ఎక్కువ స్మాల్ క్యాప్ కంపెనీస్లో కూడా high quality business sixty percent strong ఉంటాయి. సో సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఏది పడితే అది గుడ్డిగా పెట్టరు కాబట్టి రిటర్న్స్ రావడానికి సెలెక్టివ్ అంటే స్ట్రక్చర్డ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అప్రోచ్ కూడా direct approach, small cap funds అంటే ఎక్కువ ఏది సెలెక్ట్ చేసుకోవాలి ఏది సెలెక్ట్ చేసుకోకూడదు అనేది చూస్తారు కాబట్టి. అంటే టైమ్ ఇన్ మార్కెట్ కూడా వాలటాలిటీ ఉన్నప్పుడు కూడా స్మూత్ లాంగ్ రన్లో మనకి అది ఈ తేడా వస్తుంది. Longer the wait smoother the fruits. మనం ఎంత small caps longer the wait time ఇచ్చామో అంత స్మూతర్ the fruits, ఎక్కువ ఫ్రూట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అంటే ఫార్చ్యూన్ ఫేవర్స్ the Brave. ఎప్పుడైతే మన మార్కెట్ పడుతుందో ధైర్యంగా మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, ఏది కరెక్ట్ అనాలిసిస్ చేసుకొని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ డౌన్ ట్రెండ్ అనేది మనం ఎన్కాష్ చేసుకుంటే వచ్చే రిటర్న్స్ కూడా ఎక్కువ ఇదవుతుంది. క్రాష్ బ్రీడ్ ఆపర్చు క్రాషెస్ ఉన్నాయి కదా, ఆ బ్రీడ్ ఆపర్చునిటీస్ మనం ఎన్కాష్ చేసుకోవచ్చు. ఎక్కువ సార్లు మార్కెట్ డిప్ అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ కాకపోయినా జనరల్గా మీకు ఫైవ్ టు టెన్ పర్సెంట్ పడే అవకాశాలు ఉంటాయి. మధ్యలో డిప్స్ ఉంటాయి. డిప్స్ అనేది సర్వసాధారణం. ఈ స్మాల్ క్యాప్ అనేది వాలటాలిటీ is inseparable.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి దాంట్లో. మనం ఆ రిస్క్ ఉంటుంది దాంట్లో. స్మాల్ క్యాప్స్లో రిస్క్ ఎక్కువ, రిటర్న్స్ ఎక్కువ. అది మనం ముందే అవగాహన చేసుకొని దిగాలి. స్మాల్ క్యాప్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే టైం హారిజన్ ఎక్కువ ఇచ్చి ఉంటే రిటర్న్స్ అనేది ఎక్కువ ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. హై రిస్క్ హై రివార్డ్ ఉంటుంది దాంట్లో. సో లార్జ్ క్యాప్ తీసుకున్నాం అనుకోండి, రిటర్న్స్ ఎక్కువ ఉండవు, రిస్క్ తక్కువ ఉంటుంది, రిటర్న్స్ ఎక్కువ ఉండవు. మనకి డివిడెండ్ మందాన ఎంత ఉందో దాని ప్రకారం ఆ రేంజ్లోనే వర్కౌట్ ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుద్ది. అదే మనం మన అకౌంట్ వెల్దీయెస్ట్గా ఉండాలి, మనం బాగా వెల్దీ అవ్వాలంటే mid and small cap best. Small cap అందుట్లో ఇంకా టైం ఎక్కువ ఇచ్చుంటే బ్రహ్మాండంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా సరే ఒక ప్రాపర్ గైడెన్స్తో వెళుతూ ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే స్మాల్ క్యాప్లో వచ్చిన డబ్బులు దేంట్లో రాదు. ఈ సదవకాన్ని సదవకాశాన్ని ఉపయోగించుకోండి డెఫినెట్గా. Thank you, thank you very much.